అభివృద్ధి చెందుతున్న విషయం వాళ్ళ కళ్ళకు కనబడతలేదు. ఈ విమర్శలకు ప్రతి విమర్శలకే పరిమితమైన ఈ విపక్ష పార్టీలన్నీ కూడా ప్రతీకారం తప్పు చేసిన వాళ్ళను, అవినీతికి పాల్పడోళ్లను ఎట్టి బస్సులో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము క్షమించదు, క్షమించదు కూడా.
రాజమౌళి కామెంట్స్ మీద
ఎవరు ఆలోచన అది?
హిందుత్వ ఎజెండా మీద మీరు పోతున్నారు. ఆ హిందుత్వాన్ని
Bandi Sanjay అభివృద్ధి గురించి మాట్లాడితే అది కళ్ళ కనబడతలేదు. నేను నిన్న మాట్లాడినా, నిన్న మొత్తం అభివృద్ధి గురించే మాట్లాడినా. కానీ మీడియా కానీ సోషల్ మీడియాలో ఏమి ఇచ్చారు, వాళ్ళు హిందుత్వం ఇస్తారు. ఇక మీడియా కావాల్సింది సంచలనం. కానీ నేను మాట్లాడే అభివృద్ధి గురించి ఇవాళ పేరు అప్పుడు అర్బన్ నక్సల్స్ లెక్కనే అయిపోయింది పరిస్థితి. మేము అభివృద్ధి గురించి వాళ్ళకి కనబడుతుంది, వాళ్ళు కూడా మొత్తం కనబడుతుంది. కానీ మళ్ళీ మీడియా మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నాను, నేను మాట్లాడుతున్న అభివృద్ధి గురించి కూడా అప్పుడప్పుడు చూపెట్టండి జర. ధన్యవాదాలు, ధన్యవాదాలు.
సార్, ఏం చెప్పకపోతే రాజమౌళి వ్యాఖ్యల మీద ఒక మాట ఏంటి?
ఆయన ఆలోచన, ఎవరు ఆలోచన వాళ్ళది, ఎవరు ఆలోచన వాళ్ళది. రేపు భవిష్యత్తులో ఆ దేవుడు కరుణించి ఆయన దేవుణ్ణి నమ్మే విధంగా ఆ దేవుని యొక్క కరుణా కటాక్షలు ఆయన మీద ఉండాలని కోరుకుంటున్నా. రాజమౌళి గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోని సక్సెస్ అయ్యి ఆ అమ్మవారి ఆశీర్వాదంతో ముందుకు సాగాలని కోరుతున్నా. ధన్యవాదాలు.
నిర్మాణం చేయలేము అంటూ కూడా కామెంట్ చేశారు. ఒక మతాన్ని విస్మరించి దేశాన్ని నిర్మాణం చేయలేము అంటూ ఈటల రాజేందర్ కామెంట్ చేశారు. మీరేమో
మతాన్ని ఏ మతాన్ని విస్మరించద్దు. మనం మతాన్ని విస్మరించడం ఏమంటున్నాం? భారతీయ జనతా పార్టీ ఏ మతానికి వ్యతిరేకం కాదు. అన్ని మతాలను సమానంగా చూడమనే పార్టీ భారతీయ జనతా పార్టీ. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్. మేము నేషనల్ హైవేస్ ఇస్తున్నాం, నేషనల్ హైవేస్ ఇస్తున్నాం. దానిలో హిందువులకు ఇస్తున్నాం నేషనల్ హైవేస్. అందరూ పోతే అన్ని మతాలు అవుతున్నాయి, అన్ని మతాలు అవుతున్నాయి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇండ్లు ఇస్తున్నాం, ఓన్లీ హిందువులకని ఇస్తున్నాం. నరేంద్ర మోడీ గారు అన్ని మతాలకు ఇస్తున్నాం. మేము బియ్యం ఇస్తున్నాం, రేషన్ బియ్యం ఇస్తున్నాం, అన్ని మతాలకు ఇస్తున్నాం. రైల్వే నిర్మాణం జరగబడుతున్నాం, ఒక హిందువులకు ఇస్తున్నాం. అందరూ పోతున్నారు. టాయిలెట్స్ ఇస్తున్నాం, అన్ని మతాలకు ఇస్తున్నాం. ఏదైనా కూడా అన్ని మతాలను కలుపుకొని ముందు పోయేటువంటి ప్రయత్నమే భారతీయ జనతా పార్టీది. కానీ అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇదే ధోరణితో ఆలోచించాలని మాత్రం చెప్తున్నాం. ఒక మతాన్ని కొమ్ముగాసే ప్రయత్నం చేయకండి, విభజించి పాలించు అనేటువంటి ప్రయత్నం చేయకండి అని చెప్పి మేమంటున్నాం. భారతీయ జనతా పార్టీ ఏ రోజు కూడా ముస్లిం మతాన్ని కించపరచలే, ముస్లింల మనోభావాలు దెబ్బతీసే ప్రయత్నం చేయలే, ఎక్కడ ఏ మసీదు కూలగొట్టలే, ఎక్కడ ఏ దాడులు జరగలే, ఎవరిని హత్య చేయలే, చేయడం కూడా తప్పే.
అన్ని సంక్షేమ పథకాలు అందరికీ ఇస్తున్నారు. కానీ బండి సంజయ్ నోట కేంద్ర మంత్రిగా బండి సంజయ్ నోట ముడతాడుగున్నోడు ముడతాడు లేనోళ్ళకు.
అరే నా కల్చర్ గురించి కూడా తప్పయ్యా, నాకు అది కూడా తప్పేనా? నా కల్చర్ గురించి చెప్పుడు కూడా తప్పేనా? నేను బొట్టు పెట్టుకుంటా, నాకు అది కూడా తప్పేనా? ఇక అది కూడా మాట, అది గింత ఘోరం ఉంటుందా? మీ మీడియా గింత యాక్షన్ తీస్తట్లనే మీరు.
స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ లేకుండా పార్టీ పరంగా ఇస్తాను కాంగ్రెస్ చెప్తుంది.
ఇది నువ్వు పార్టీ నుంచి చూడు, మేము ఆలోచిస్తున్నాం. మేము మరి మాకోటేయాలి, ప్రజలు మాకోటేయాలి. మేము ఇచ్చే పార్టీ పదవి పోస్టులో మేము బీసీ, ఎస్సీ, ఎస్టీ, మహిళ వీళ్ళకి సంబంధించి మేము సరైన పద్ధతిలో మేము గౌరవం ఇస్తున్నాం. మీరు 42% రిజర్వేషన్స్ ఇస్తా అని చెప్పి ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? కోర్టు ఆపిందా, గవర్నర్ గారు ఆపినరా, రాష్ట్రపతి గారు ఆపిరా? అది కాదు కారణం. ఇచ్చినాకనే పెట్టారు ఎలక్షన్స్, ఇచ్చినాకనే పెట్టారు ఎలక్షన్స్. ఇప్పుడు ఏం చేస్తారు? గెలవని కానిస్తారు, బీసీలకు ఇస్తామంటే ఇస్తామంటారు. రాష్ట్ర ప్రభుత్వానికి మీకు ఇంటెలిజెన్స్ ఉంది, ఓ సర్వే చేయించుర్రి. సర్వే చేసి ఎక్కడెక్కడ గెలుస్తుందో మీకు తెలుస్తుంది, దాని ప్రకారం ఇక్కడ గెలుస్తుంది, ఇక్కడ బీసీలకు ఇస్తున్నాం అని చెప్పండి. మరి ఇక్కడ ఎస్సీలకు ఇస్తున్నాం, ఇక్కడ ఎస్టీలకు ఇస్తున్నాం చెప్పండి మరి అది. ధన్యవాదాలు సార్.
సార్, మీ పార్టీలో బండి సంజయ్, ఈటల రాజేందర్ కొంత ఆధిపత్య పోరు జరుగుతుంది.
సార్
కరీంనగర్ జిల్లాకు సంబంధించి బండి సంజయ్, ఈటల వేరు వేరు పర్యటనలు చెప్తున్నారు. బండి పోస్టర్
నువ్వు డిపెండ్ ఆడుతావు ఏందని? ఓకే,
పోస్టర్లో ఫోటో కూడా పెట్టట్లేదు.
మా నాయకులు మా ఈ భేదాలు, అభిప్రాయ భేదాలు అనేటివి అవాస్తవము. బండి సంజయ్గా నేను పార్టీ సిద్ధాంతం కోసం పనిచేస్తా, పార్టీ జెండా కింద పనిచేస్తా, పార్టీ ఏది చెప్తే అది చేస్తా, మా అధినాయకత్వం ఏది చెప్తే అది చేస్తా, కమిట్మెంట్తో పనిచేస్తా, కష్టపడి పనిచేస్తా, పార్టీ కార్యకర్తల కోసం పనిచేస్తా. ఇది నా ఆలోచన. నా మీద ఇంకెవరికైనా వేరే అభిప్రాయ భేదాలు ఉంటే అవి మనసులో తీసేయండి. నా గురించి మంచి ఆలోచించండి, పార్టీ గురించి మంచి ఆలోచించండి మాత్రం కోరుతున్నాను. ధన్యవాదాలు అందరికీ.